గౌతమ్ రేఖ హాల్లో కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ హాల్లోకి వస్తూ రేఖ గౌతములను చూసి, వీళ్ళేంటి పెళ్లి కాకముందే హాల్లో కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గౌతమ్ రేఖల దగ్గరకు వచ్చి పెళ్ళయ్యే వరకు మీరు డిస్టెన్స్లో ఉంటే మంచిది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు డిస్టెన్స్లోనే ఉన్నాం కదా అని రేఖ చెప్తుంది. ఇంట్లో పెళ్లి అయిన వాళ్ళు కూడా చాలా మంది దూరంగా ఉంటున్నారు అని చలపతి చెప్తూ ఉంటాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు చలపతి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. రామ్ సీతల గురించి బావా అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత తప్పు చేసింది, అందుకే రామ్ సీతను దూరం పెట్టాడు అని అర్చన చెప్తూ ఉంటుంది. అలా అయితే నువ్వు కూడా తప్పు చేసావు కదా చల్లాయ్, సీతను కిడ్నాప్ చేపించి రౌడీలతో చంపించాలని చూసావు కదా అని చలపతి చెప్తూ ఉంటాడు. ప్రతిసారి ఆ విషయం ఎందుకు ఎత్తుతున్నావు బావా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. లేకపోతే ఏంటి బావా, ఇంట్లో తప్పు చేయని వాళ్ళు ఎవరు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్ కోపంగా ఇరిటేట్ అవుతూ ఇంట్లోకి వస్తాడు. రామ్ని చూసి అందరూ కూడా షాక్ అయ్యి రామ్ ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సీత ఇంటికి వచ్చి అప్పుడప్పుడు రామ్ని డిస్టర్బ్ చేస్తుంది కదా మహా, బయట కలిసి కూడా అలానే డిస్టర్బ్ చేస్తుందేమో అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత ఏమీ డిస్టర్బ్ చేయట్లేదు, మిథున డిస్టర్బ్ చేస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. మిథున నిన్ను డిస్టర్బ్ చేస్తుందా, ఏమైంది రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముఖర్జీ గారు ఆఫీస్కి రమ్మని ఫోన్ చేశారు, వెళ్తే మిథునని కలిసి బిజినెస్ ట్రిప్ వెళ్ళమని బలవంతం చేస్తున్నారు అని రామ్ చెప్తూ ఉంటాడు. మంచిదే కదా రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇది బిజినెస్ ట్రిప్లా లేదు, మిథునతో స్పెండ్ చేయడం కోసం వెళ్తున్నట్టు అనిపిస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. బిజినెస్ని పెంచుకోవాలంటే ముఖర్జీ గారితో ఇలాంటి ట్రిప్లు ఎన్నో చేయాలి రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మిథున కావాలని తో వస్తానంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రేఖ రాకపోయి ఉంటే కనుక హ్యాపీగా వాటికి మిథునకి ఎంగేజ్మెంట్ అయిపోయేది, మిథునతో కలిసి ట్రిప్కి వెళ్ళేదాన్ని అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. లక్కు నీకు కలిసి వస్తుంది రాంబో, వెళ్ళొచ్చు కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. మిథునతో ట్రిప్ వెళ్ళటం ఇష్టం లేదు, నువ్వు వెళ్ళు అవసరమైతే అని చెప్పి రామ్ గౌతమ్కి చెప్తూ ఉంటాడు. మిథున రమ్మంది నిన్ను, గౌతమ్ని కాదు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. మిథునతో కలిసి బిజినెస్ ట్రిప్కి నువ్వు వెళ్తేనే బాగుంటుంది రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే పెద్ద తప్పు చేశానేమో అనిపిస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేయడం ఏంటి రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీతను అనవసరంగా ఇంట్లో నుంచి బయటికి పంపించాను అని చెప్పి రామ్ అంటాడు. సీత తప్పు చేసింది కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి బయటికి పంపించావు కదా రామ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎంతో మంది తప్పు చేశారు కదా చల్లై, వాళ్ళందరినీ క్షమించలేదా? సీతమ్మను కూడా అలాగే క్షమించి ఇంట్లో ఉంచొచ్చు కదా అని చలపతి చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పారు మామయ్య, సీత తనపై పడ్డ నింద తొలగే వరకు ఇంటికి రాను అంటుంది. ఆ నింద తొలగించుకునే వరకు ఇక్కడే ఉండి ఆ ప్రయత్నాలు ఏదో చేస్తే బాగుంటుందని సీతకు చెప్తాను. అతి త్వరలోనే సీతను ఇంటికి తీసుకొస్తాను అని రామ్ కుటుంబ సభ్యులందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి రామ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక అర్చన మహాలక్ష్మి ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. ఇదేంటి మహా, రామ్ సీతను ఇంటికి తీసుకొస్తా అంటున్నాడు. రామ్ సీతను ఇంటికి తీసుకొస్తే మిథున ఇంటికి రాదు.
వేల కోట్ల ఆస్తి ఇంటికి రాదేమో మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. మిథున ఇంటి కోడలవుతుంది, వేల కోట్ల ఆస్తి సొంతమవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదెలా కుదురుతుంది మహా, నీ కొడుకు గౌతమేమో రేఖను ప్రేమించాడు, రామేమో మిథునను దూరంగా ఉండమంటున్నాడు, ఎలా కుదురుతుంది అని మహాలక్ష్మిని అర్చన అడుగుతూ ఉంటుంది. కుదురుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా, గౌతమ్ లాగానే నీకు మరో కొడుకున్నాడా ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నీకు నేను ఎలా కనపడుతున్నాను అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో మహా, నీ గురించి కే తెలుసు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. మిథున ఇంటి కోడలే అవుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలాగో చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. రేపు రామ్ మిథున ఇద్దరు కలిసి బిజినెస్ ట్రిప్ వెళ్తున్నారు. ఒక అమ్మాయి అబ్బాయి గంటల కొద్దీ ఒంటరిగా ఉంటే ఏం జరుగుతుందో తెలియదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ తాళి కట్టిన సీతని చాలా రోజులు దూరం పెట్టాడు. అలాంటి మిథునైతే ఒక లెక్క ఏంటి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అదంతా మిథున టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. వెంటనే మిథునని కలవాలి, వెళ్దాం పద అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మిథునని కలవడానికి వెళ్తారు. Thanks for coming మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. It's okay, మీరు ఎందుకు కలవాలనుకున్నారు అని మిథున మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నువ్వు రామ్ రేపు రిసార్ట్కి వెళ్తున్నారంట కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవును, బిజినెస్ ట్రిప్ మీద రిసార్ట్కి వెళ్తున్నాము. డాడ్ ఫ్యాక్టరీ కట్టాలంట, ల్యాండ్ గురించి రైతులతో మాట్లాడాలంట అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. రామ్కి నీతో రావడం అసలు ఇష్టం లేదు మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ నుంచి తప్పించుకోవడం కోసం రామ్ సీతను ఇంటికి తీసుకొస్తా అంటున్నాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతను రామ్ ఇంటికి ఎలా తీసుకొస్తాడు? సీత మిమ్మల్ని మర్డర్ చేయాలని చూసింది కదా అని మిథున అడుగుతూ ఉంటుంది. అదే కదా మిథున భయం కూడా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ వెంట పడుతుంటే పట్టించుకోకుండా సీత కావాలంటున్నాడు రామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మిథున, నువ్వు రామ్ని కోరుకుంటున్నావు కాబట్టి నీకు సలహా ఇస్తాను. రేపు ఎలాగో నువ్వు రిసార్ట్కి వెళ్తున్నావు కాబట్టి రామ్కి రాత్రి పడుకునేటప్పుడు పాలు తాగే అలవాటు ఉంది. ఆ పాలల్లో మత్తుమందు కలిపి రామ్ని సొంతం చేసుకో. ఇంటికి వచ్చిన తర్వాత మిగతా కథంతా నడుపుతాను. రామ్ గుండెల్లో తిష్ట వేసుకున్న సీతను సైడ్ చేసి నీ మెడలో రామ్ చేత తాళి కట్టిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే మిథున కోపంగా మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. మహా మిథున అలా కోపంగా చూస్తుంది. చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుందా ఏంటి అని అర్చన అంటుంది. ఇక మిథున పక్కపక్కమని నవ్వి మీ ప్లాన్ సూపర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. సీతపై మర్డర్ అటెంప్ట్ చేసిందని నింద వేసి ఇంట్లో నుంచి బయటకు పంపించిందే కాకుండా రామ్ మనసులో నుంచి కూడా బయటకు పంపించాలని చూస్తున్నారు. మీరు నిజంగా గ్రేట్ అని మిథున మహాలక్ష్మిని అంటూ ఉంటుంది. మహా చేసిన పనుల గురించి తెలిస్తే నువ్వు గ్రేట్ కాదు, ఇంకా నీ నోటి నుంచి ఇంకా ఎలాంటి పొగడ్తలు వస్తాయో మిథున అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏం చేశారు మహాలక్ష్మి గారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత రామ్కి భార్య అవటం, ఇంటికి కోడలుగా రావటం మహాకి అసలు ఇష్టం లేదు. అందుకని సీత వాళ్ళక్క మిథునను ఇంటి కోడలుగా చేసుకోవాలని చాలా ప్రయత్నం చేసింది. ఆ విషయంగానే సీత వాళ్ళ బావ అంటే మధుమిత హస్బెండ్ని డ్రగ్స్ కేసులో ఇరికించింది అని అర్చన చెప్తూ ఉంటే వావ్ సూపర్ అని మిథున చెప్తూ ఉంటుంది. అంతేకాదు మిథున, రామ్ కన్న తల్లి సుమతిని యాక్సిడెంట్ చేపించి చనిపోయేలా చేసి జనార్దన్ బావగారిని పెళ్లి చేసుకుని రామ్ ప్రీతులకు పిన్నయిందని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. What a brilliant idea అని మిథున అనటంతో ఇంకా చెప్పమంటావా గౌతమ్, ఎవరో కాదు మహాలక్ష్మి అని అర్చన అనటంతో ఇంక చాలు ఆపుతావా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. మీరు గతంలో చేసినవన్నీ కూడా అర్చన గారిని చెప్పనివ్వండి అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇప్పుడు వాటి గురించి ఎందుకులో మిథున, చెప్పిన విధంగా చేసి రామ్ని సొంతం చేసుకో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మీరు చెప్పిన విధంగానే చేస్తాను, మీరు ఇంతలా సపోర్ట్ చేస్తుంటే రామ్కి భార్య అవ్వకుండా ఉంటానా, రామ్ కోసం ఏం చేయడానికైనా వెనకాను అని మిథున చెప్తూ ఉంటుంది. ఓకే మిథున అని మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా కూడా రేఖ చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి రామ్కి మిథునను భార్యను చేయాలనుకుంటున్నారా, మీ ఇద్దరు సంగతి చెప్తాను, విషయం వెంటనే గౌతమ్కి చెప్పాలని రేఖ పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తుంది. గౌతమ్ ఫోన్ చూస్తుంటే గౌతమ్ గౌతమ్ అని పిలుస్తూ ఉంటుంది. గౌతమ్ పలకకపోవడంతో ఇల్లు తుడిచే కర్ర తీసుకొచ్చి గౌతమ్ ముందు పెడుతుంది. ఏ ఏం చేస్తున్నావు నువ్వు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. రేపటి నుంచి ఇంట్లో పని మనిషి నువ్వేమో ఇల్లు తుడవటం ఇల్లు ఊడవటం లాంటి పనులు చేయాలని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి కొడుకుని అలాంటి పనులు ఎందుకు చేస్తాను అని గౌతమ్ అంటాడు. నువ్వు మహాలక్ష్మి కొడుకు అని మీ అమ్మ మహాలక్ష్మి ఇంట్లో ఎవరికైనా చెప్తుందా? పోనీ నువ్వైనా ఎవరికైనా ముందైనా బయట పెట్టగలవా అని రేఖ అడుగుతూ ఉంటుంది. అలా చెప్పకపోతే పని మనుషులు అవుతామా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ నీపై ప్రేమ కన్నా కూడా ఆ పెంచిన కొడుకు రామ్పైనే ఎక్కువ ప్రేమ చూపిస్తుంది అని రేఖ చెప్తూ ఉంటుంది. అమ్మ ఏం చేసింది అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. రామ్కి మిథునకు పెళ్లి చేయాలనుకుంటుంది, వేల కోట్ల ఆస్తి రామ్కి వస్తుంది అని రేఖ చెప్తూ ఉంటుంది. అయితే పని మనుషులు ఎలా అవుతాం అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఆ మిథునకున్నంత ఆస్తి ఉందా? రామ్కి ఉన్న పలుకుబడి నీకుందా? లేదు కదా, ఇద్దరం ఇక పని మనుషులమే కదా, సీత ఎలాగో సైడ్ అయిపోతుంది కదా అని రేఖ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే, అయితే ఇప్పుడు ఏం చేయాలి అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. రామ్ని అడ్డు తొలగించుకోవాలి అని రేఖ చెప్తూ ఉంటుంది. రామ్ని అడ్డు తొలగించుకోవడం ఎలా కుదురుతుంది, ఒకసారి ప్లాన్ చేసి ఫెయిల్ అయ్యాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నీకోసం ఎంతో మందికి జాతర చేశావు, రామ్కి జాతర చేయలేవా అని రేఖ చెప్తూ ఉంటుంది. ఎలా చేయాలో ప్లాన్ చెప్పు అని గౌతమ్ అడుగుతుంటే రేపు వాళ్ళు ఎలాగో రిసార్ట్కి వెళ్తున్నారు కదా, వాళ్ళతో పాటు రిసార్ట్కి వెళ్ళి వాళ్ళకి కనిపించకుండా రిసార్ట్లోనే ఉండి వాళ్ళను సైడ్ చేసేద్దాం అని రేఖ చెప్తూ ఉంటుంది. అక్కడ రామ్కి జాతర చేస్తే ఎవరికి ఎలాంటి అనుమానం రాదు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సీత లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. రేవతి కిరణ్లు సీత దగ్గరికి వెళ్ళి సీత లగేజ్ సర్దుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. రేపు రామామతో కలిసి రిసార్ట్కి వెళ్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. మిథునులాగా సీతలాగా అని కిరణ్ అడుగుతూ ఉంటాడు. మిథునులాగే వెళ్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. మరి చీరెందుకు సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. మిథునులాగా వెళ్ళి సీతలాగా మారబోతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. అదెలా సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఇందాక కలిసింది, రామమ్మ తాగే పాలల్లో పౌడర్ కలిపి సొంతం చేసుకోమని చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత, నువ్వు మహాలక్ష్మి వదిన చెప్పినట్టు చేస్తావా? మహాలక్ష్మి వదిన ఇంతటి ఘాతకానికి తెగించిందా అని రేవతి అంటూ ఉంటుంది. మహాలక్ష్మి గారు అనుకున్నది సాధించడం కోసం ఏమైనా చేస్తుందని కిరణ్ చెప్తాడు. మహాలక్ష్మి వదిన చెప్పినట్టు చెప్తావా సీత అని రేవతి అడుగుతూ ఉంటే ఆవిడ ప్లాన్స్ ఆవిడకుంటే ప్లాన్స్ ఉంటాయి పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.